పండక్కు ఊర్లు వెళ్ళే వారికి సంబంధించి ప్రయాణికులను ఇబ్బంది పెడితే ప్రైవేటు బస్సులు సీజ్. ఇప్పుడే మనం చూసుకోవచ్చు, తెలంగాణలోని సంక్రాంతి పండుగ సమయంలో ప్రయాణికులను ఇబ్బంది పెడితే సహించబోమని, బస్సులను సీజ్ చేస్తామని ప్రైవేటు బస్సు యజమానులకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా అదనపు ఛార్జీల పేరిట ప్రయాణికులను దోపిడీకి గురి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, రెగ్యులర్ ఛార్జీలనే వసూలు చేయాలని ప్రకటన అయితే విడుదల చేశారు. ప్రైవేటు బస్సుల యాజమాన్యులు అదనంగా ఛార్జీలు వసూలు చేస్తే ప్రయాణికులు రవాణా శాఖ అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. ఆర్టీసీ అధికారులు రహదారులపైనే ఉండి తనిఖీలు అయితే చేయాలని, సంక్రాంతి పండుగ నేపథ్యంలో టీఎస్ఆర్టీసీ ఆరు వేల చిల్లర ప్రత్యేక బస్సులు నడిపిస్తుందని, అవసరమైతే మరికొన్ని బస్సులు నడిపిస్తామని చెప్పారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా ప్రయాణికులు ఎవరో కూడా అదనపు ఛార్జీలు వసూలు చేస్తే ప్రభుత్వానికి అయితే తెలియ ఆర్టీసీకి అయితే కంప్లీట్ చేయండి అని చెప్తున్నారు. మేము తగ్గించేలా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.